తల్లికి వందనం, తల్లికి వందనం నిజంగా చాలా ఎలా అంటే చాలామంది తల్లులు ఆశపడ్డారండి. వాస్తవంగా తల్లికి వందనం ఎప్పుడు వేస్తారు? పథకాలన్నీ ఒక ఎత్తు, ఈ తల్లికి వందనం ఒక ఎత్తు. ఎందుకంటే విద్యకు సంబంధించిన పథకం కాబట్టి, అంటే స్కూల్ జాయినింగ్లో జరిగే పథకం కాబట్టి ఈ డబ్బులు వస్తాయి కనుక చాలామంది తల్లులు తండ్రులు స్కూల్ ఫీజుల నిమిత్తం, అలాగే చాలా ఇంటికి వాడుకోవడం కోసం చాలా అవసరాలు తీరుతాయి, బుక్స్ కొనుక్కోవడానికి కానీ లేకపోతే ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా రకాలుగా ఉపయోగపడతాయి అనేది అందుకే ఈ పథకానికి అంత ప్రాముఖ్యత తల్లికి వందనం. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి అన్నారు, ఇప్పుడు తల్లికి వందనం అంటున్నారు. కాకపోతే ఏంటంటే విషయం ఏంటంటే ఒక్కసారి పునరాలోచిస్తే మంచిదేమో. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఒక్కసారి పునరాలోచిస్తే మంచిదేమో. ఎందుకంటే ఒక్కలో ఇద్దరు ముగ్గురు కాదు, ఇంచుమించుగా 30 లక్షల మంది విద్యార్థులకి నష్టం జరిగింది, అంతమంది విద్యార్థులకి ఎగనామం పెట్టారు అని వస్తున్న వార్తల నేపథ్యంలో సబ్జెక్టు కరెక్షన్ ఎంతమంది అయితే నష్టపోయారో అంతమంది విద్యార్థుల్లో ఎక్కువ శాతం 300 యూనిట్లు కరెంటు దాటిన వాళ్ళే నష్టపోయారు. ఎందుకంటే ఏదైతే ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ అనే లిస్టులు పెడుతున్నారో ఆ లిస్టులో ఎక్కువగా వచ్చి ఏంటంటే కనుక 300 యూనిట్లు కరెంటు దాటింది. 300 యూనిట్లు కరెంట్ అనేది వాస్తవంగా జూన్ నెలలో తీసుకుంటే కనుక, మరి సంవత్సరంలో ఏ ప్రాతిపదికన తీసుకున్నారో తెలియదు కానీ 300 యూనిట్లు కరెంట్ అనేది కాబట్టి అప్పుడు మే, అలాగే అంతకుముందు ఏప్రిల్ మే జూన్ చూసుకుంటే కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కరెంట్ ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఎక్కువగా వచ్చిన సందర్భంలో ఈ నెలలో తీసుకోవడం వల్ల ఎక్కువ మంది నష్టం అయితే పోతున్నారు అమ్మఒడి వల్ల, తల్లికి వందనం వల్ల. కాబట్టి కరెంటు బిల్లు అనేది ఆ షరతు ఏదైతే ఉందో ఆ షరతు విషయంలో పునరాలోచిస్తే మంచిదేమో అని చాలామంది దీని మీద ఎక్కువగా అయితే కనుక బయట చర్చ అయితే నడుస్తుంది, చాలామంది ఎక్కువగా మాట్లాడుకున్న అంశం ఇది. కాబట్టి కరెంటు బిల్లుతోని తల్లికి వందనం ముడిపెట్టడం ఎంతవరకు సమంజసం అంటే, కరెంటు బిల్లులు అసలు ఏమీ లేని తాటేకి గుడిసె కూడా ఒక్కొక్కసారి వేలలో వచ్చిన సందర్భాలు ఉన్నాయి కొంతమంది కరెంటు బిల్లులు. కాబట్టి దానికి దీనికి ముడిపెట్టడం అంటే బోడిగుండికి మోకాలికి గుడి పెట్టినట్టు అవుతుంది, ముడిపెట్టినట్టు అవుతుంది. కాబట్టి కరెంటు బిల్లు అనేది దాంట్లో ఖచ్చితంగా ఒకసారి పునరాలోచించి తగిన నిర్ణయం తీసుకోవడం మంచిదేమో అని చాలామంది మాట్లాడుతున్నారు. కాబట్టి ఎందుకంటే ఎక్కువ శాతం ఇనెలిజిబిలిటీ అంటే అర్హత సాధించలేకపోయిన వాళ్ళలో, లేదు వీళ్ళు అర్హులు కాదు అని ఎవరైతే కొట్టేశారో, ఎవరికైతే తల్లికి వందనం పథకం రిజెక్ట్ చేశారో ఆ రిజెక్ట్ చేసిన వాళ్ళందరిలో కూడా ఎక్కువ శాతం ఇవే 300 యూనిట్లు కరెంటు బిల్లులు దాటినాయే. కాబట్టి దానికి దీనికి సంబంధం పెట్టకుండా ఆ ఒక్క షరతులో ఒకసారి పునరాలోచిస్తే మంచిదేమని చాలామంది, ఒకళ్ళు ఇద్దరు కాదు, రాష్ట్రంలో ఉన్న ఎన్ని లక్షల మంది అయితే నష్టపోయారో అన్ని లక్షల మంది దీని గురించే మాట్లాడుకున్నారు, దీని గురించే ఆలోచిస్తున్నారు. కాబట్టి ఈ షరతులన్నీ విద్యార్థులకు హాజరు 75% పర్వాలేదు, ఎందుకంటే అసలు ఈ పథకం ముఖ్య ఉద్దేశమే 75% హాజరు. అలాగే ఏదైతే ద్విచక్ర వాహనాల విషయంలో నా 4 వీలర్ ఏదైతే కార్లు ఏమి ఉన్నాయో వాళ్ళకి రిజెక్ట్ చేసినా తప్పులేదు, 10 ఎకరాల భూమి దాటితే అని అన్నారు, అది కూడా వర్తించవచ్చు. అలాగే ఇంకా మిగిలిన ఏదైతే మున్సిపాలిటీలో 1000 స్క్వేర్ ఫీట్ల కంటే ఎక్కువ ఉంటే తప్పే లేదు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఇవ్వటం అనేది కుదరదన్నారు, అది వర్తించదన్నారు, కరెక్టే. ఇవన్నీ కరెక్టే కానీ బాగానే ఉన్నాయి. కానీ ఆ ఒకటి ఇది 300 యూనిట్లు దాటితే మీకు తల్లికి వందనం వర్తించదు అనేది ముమ్మాటికి ఒకసారి పునరాలోచించాల్సిన విషయం ఇది. ఎందుకంటే చాలామంది ఎక్కువ మంది లబ్ధిదారులు నష్టపోయేది దీనివల్లే క్లియర్గా. కాబట్టి నాకు వచ్చిన కామెంట్లో నేను వీడియో ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, నాకు వచ్చిన కామెంట్స్లో నేను చేసిన వీడియోలో నాకు వచ్చిన ఎక్కువ శాతం కామెంట్లు ఏమైనా ఉన్నాయంటే కనుక, అలా మాకు 300 యూనిట్లు దాటితే మాది పోయింది, యాక్చువల్గా మేము వాడింది కాదు, లేకపోతే ఇలా వేరే వాళ్ళు వాడింది, ఇలా ఒకటి కాదు. ఎలా అంటే శిశుపాలుడి చావుకి శతకోటి ఏదో కారణాలు అంటారు కదా, సో అలాగా 300 యూనిట్లు దాటితే అన్నది ముమ్మాటికి తప్పు. కాబట్టి ఇది ఒక్కసారి దీని విషయంలో ఆలోచిస్తే మంచిదేమని చెప్పి చాలామంది అభ్యర్థన. కాబట్టి మనం వీడియో చేస్తాం. చూస్తున్నాం మీరు అందరూ కూడా మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కామెంట్ రూపంలో చేయండి. మిగిలిన షరతులతో పోలిస్తే ఈ షరతు వల్ల ఎక్కువ మంది నష్టపోతున్నారు. మీ అభిప్రాయం ఏంటి? మీకు ఎలాంటి నష్టం జరిగితే కనుక ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎంతమందికి మీలో అమ్మకు వందనం, తల్లికి వందనం అనేది వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ అయితే లైక్ చేయండి, ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవ్వాలా, ఎందుకంటే ప్రజలందరికీ ఉపయోగపడే విషయం ఇది. కాబట్టి మర్చిపోద్దు, ఫస్ట్ అయితే లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే పక్కాగా సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much.